బిగ్ బాస్ చూస్తావా తమ్మి?
చూస్తా.
నచ్చిందా నీకు? అందులో ఎవరు నచ్చిర్రు?
విష్ణుప్రియ.
ఎందుకు?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందని నచ్చిందా? ఎవరు గేమ్ గేమ్స్ ఆడుతున్నారు కదా, ఎవరు బాగా ఆడుతున్నారు?
విష్ణుప్రియనే.
విష్ణుప్రియనే నచ్చింది కాబట్టి విష్ణుప్రియనే మంచిగా ఆడుతుందా? ఏ క్లాసు?
తాడు.
Third class. Winner ఎవరైతారు మళ్ళా? బిగ్ బాస్ విన్నర్ టైటిల్ ఆమెనే, విష్ణుప్రియనే.
ఆమెనే.
ఏమైనా విష్ణుప్రియనేగా. Thank you. Bigg Boss చూస్తావా తమ్మి?
చూస్తాను నేను.
ఎట్లుంటది?
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నేను కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటున్నా.
బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నా.
వెళ్దాం అనుకుంటున్నా,
అయితే నాగార్జున గారి ఆఫర్ అడగాలనుకుంటున్నా అనుకుంటున్నావా?
అడగాలనుకుంటున్నా.
ఎట్లా అడుగుతావు?
కాకపోతే ఇప్పుడు ఏజ్ లేదు, ఇంకో ఫోర్ ఇంకో త్రీ ఇయర్స్ తర్వాత వెళ్దామని ఒక కోరిక ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉంది అంటే అందరు గేమ్స్ ఆడుతున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది గేమ్?
చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే కొన్ని చేంజ్ చేస్తే బాగుంటాయి రూల్స్, గొడవ పడకుండా ఉండడం అంటే నార్మల్ కామెడీ కామనే కానీ కాకపోతే అగ్రెషన్ ఎక్కువ ఉండకుండా నార్మల్గా నార్మల్ వేగా వెళ్తే బాగుంటుందని నాకు అభిప్రాయం.
అంటే ఏం చేంజ్ చేయమంటావు? అది నార్మల్ కామన్. అందులో నీకు ఇష్టమైన కంటెస్టెంట్ మణికంఠ.
మణికంఠ మణికంఠ చాలా బాగా ఆడతాడు ఆయన.
ఎందుకని
ఆయన ఫస్ట్ ఎమోషన్స్తో స్టార్ట్ చేసిన తర్వాత స్ట్రాంగ్ అయ్యిండు, వీక్ వీక్ స్ట్రాంగ్ అవుతుంది ఆయన. నెక్స్ట్ ఆయనకి చీఫ్ అవే చీఫ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి మణికంఠకి.
మణికంఠ?
కాకపోతే పైకి రానియకుండా తొక్కేస్తున్నారు మణికంఠకి.
బాగా చూస్తావా తమ్మి?
చూసాక మణికంఠ మంచిగా ఆడుతుండు.
ఎవరు నచ్చుతారు? ఎట్లా ఉంది ఆట?
మణికంఠ మొత్తం మంచిగా ఆడుతుండు, మొత్తం మంచిగా ఉంది.
ఫేవరెట్ ఎవరు కంటెస్టెంట్?
మణికంఠ
మణికంఠనేనా? ఎందుకని?
ఆయన మంచిగా ఆడుతుండు, గేమ్ మంచిగా ఉండు.
నిన్న ఆడిండు కదా గేమ్, ఏం గేమ్ ఆడిండు?
నిన్ననా?
ఎగ్ ప్రభావతి గేమ్.
అవునా, మంచిగా ఆడిండు, లాస్ట్ వరకు మంచిగానే చేసిండు.
ఎట్లా అనిపించింది? నచ్చిందా?
పల్లవి ప్రశాంత్ రాలే. పల్లవి ప్రశాంత్ ఎందుకు రాలే మాకు కావాలి.
లాస్ట్ టైం వచ్చిండు కదరా, మళ్ళీ ఎందుకు వస్తాడు?
రావాలి.
మాకు కుమార్ ఆంటీ కావాలి.
కొత్త కొత్త వాళ్ళకి ఇస్తాడు. కొత్త కొత్త వాళ్ళకి
మా కొత్త వాళ్ళు వద్దు, పాత వాళ్ళే మంచిగా ఆడుతుండే.
పాతలు ఆడు గెలిచిండు కదా, విన్నర్ అయినాడు కదా.
మా వాళ్ళే రావాలి మాకు.
ఇప్పుడు ఉన్న దాంట్లో ఎవరు?
ఏ చెప్పుదా,
ఏ next time Kumar
next time Kumar aunty రావాలంట.
లాస్ట్ టైం చూసావా నువ్వు అందులో ఎవరు నచ్చింది?
చూసినాక పల్లవి ప్రశాంత్ నచ్చిండు, ఆయన విన్ అయిపోయిండు, తీసుకొని పోయిండు.
డబ్బులు ఇస్తాను, ఎవ్వరికి ఇవ్వలే డబ్బులు, రైతులకు ఇస్తాను. ఫ్రాడ్ ఆడు పెద్ద.
బిగ్ బాస్ చూస్తావా తమ్మి?
చూడనక్క, ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకురా ఇంట్రెస్ట్ లేదా? ఎందుకు అంటే ఇప్పుడే ఇంట్రెస్ట్ లేదా? లాస్ట్ టైం కూడా చూడలేదా?